ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. స్థానికులకు అవకాశం కల్పించండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం శ్రీ కనకదుర్గ దేవస్థానం పెద్దమ్మ తల్లి నూతన కమిటీ స్థానికులకు అవకాశం కల్పించాలని కేశవాపురం, జగన్నాథపురం గ్రామ ప్రజలు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తూ అమ్మవారికి వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు పెద్దమ్మ గుడి వద్ద స్థానిక గ్రామాలైన కేశవాపురం, జగన్నాథపురం గ్రామ భక్తులు, ప్రజలు, యువత పెద్దమ్మ గుడి వద్దకు వచ్చి పెద్దమ్మ గుడి ఏర్పాటు చేసుకుని 60 సంవత్సరాల నాటి నుండి సేవలు చేసుకుంటూ అహర్నిశలు ఆలయ అభివృద్ధిలో పాటుపడిన ఇరు గ్రామాల ప్రజలను కాదని ఈ మధ్యకాలంలో నూతన కమిటీని ఏర్పాటు చేసినారు. ఈ కమిటీలో స్థానిక గ్రామాలకు భాగస్వామ్యం ఇవ్వకుండా రాజకీయ బలాన్ని ఉపయోగించి సుదూర ప్రాంతాలకు చెందిన ఇక్కడ సేవ చేసుకోలేని వారికి మిగతా గ్రామాల వారికి అవకాశం కల్పించారే తప్ప అమ్మవారికి అనునిత్యం పూజలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం రోజుల కొద్దీ పూజా కార్యక్రమాలు పాల్గొంటున్న స్థానిక గ్రామ ప్రజలను విస్మరించినారు. దీనిని వ్యతిరేకిస్తూ గతంలో ఎండోమెంట్ అధికారులకు వినతి పత్రం ఇచ్చినాము. ఈరోజు కూడా ఆ వినతి పత్రం ఇచ్చినప్పటికీ అధికారుల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ చలనం లేకుండా పోయింది. దీనిని నిరసిస్తూ స్థానిక గ్రామాల వారిని కూడా ఇక్కడ కమిటీలో భాగస్వామ్యం కల్పించాలని ఆ మహాతల్లి జగన్మాత పెద్దమ్మ తల్లికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ తల్లి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల కళ్ళు తెరిపించి ఈ గ్రామాల యొక్క ఔన్నత్యాన్ని బయట ప్రపంచానికి చాటి చెప్పడానికి వాళ్ళ కళ్ళు తెరిపించాలని ప్రార్థిస్తూ ఆ మహాతల్లి దీవెనలు మా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పెద్దమ్మ తల్లి, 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 జై పెద్దమ్మ తల్లి.